Hi friends, నేను మీ Uma Mahesh. Welcome to my YouTube channel Uma Mahesh electricals. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, ఆల్రెడీ thumbnail చూశారు కదా. Okay, let's go into the topic. టాపిక్లోకి వెళ్ళే ముందు మనం ఎప్పుడు చెప్పేదే, మనం telegram channel start చేసాం. మంచి మంచి డీల్స్, డిస్కౌంట్స్ ప్రోడక్ట్ అయితే మీకు దొరుకుద్ది తప్పకుండా. దానికి నేను గ్యారంటీ ఇస్తాను మీకు. ఎందుకంటే చాలామంది ప్రోడక్ట్స్ బై చేస్తున్నారు, బాగున్నాయని కూడా నాకు మెసేజ్ చేస్తున్నారు. ఎందుకంటే మంచి మంచి డీల్స్ మాట. ఓకే, అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింట్రా, ఏజియో ఇవన్నిటిలోంచి మంచి మంచి డీల్స్తో మీ ప్రోడక్ట్స్ అయితే మంచి డిస్కౌంట్స్తో దొరుకుతూ ఉంటాయి. ఒకవేళ జాయిన్ అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూసి జాయిన్ అయితే నచ్చితే జాయిన్ అవ్వండి. ఓకే, అలాగే మన whatsapp channel కూడా ఒకటి స్టార్ట్ చేయడం అయితే జరిగింది. అది మనం చేసే డైలీ వర్క్స్, అప్డేట్స్ ఇవన్నీ కూడా దాంట్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఒకవేళ జాయిన్ అవ్వాలనుకుంటే దాంట్లో కూడా జాయిన్ అవ్వచ్చు నా whatsapp ఛానల్లో. అది కూడా జాయిన్ అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూడండి, జాయిన్ అవ్వండి. ఓకే, వీడియో కొత్తగా వచ్చి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? మన పాత మన పాత సబ్స్క్రైబర్స్ అయితే వీడియోకి ఒక లైక్ కొట్టండి అబ్బా. ఓకేనా? మీకోసమే కదా ఎంత కష్టపడి చేస్తున్నాం మేము. జస్ట్ మీరు ఇచ్చే ఒక్కొక్క లైక్ మాకు సపోర్ట్. ఓకేనా? సరే, అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఈరోజు వచ్చేది వచ్చేసరికి ఏంటంటే మన topic Crompton Greaves twelve inches commercial type, అదే ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంటుంది కదా, దాని యొక్క వైండింగ్ డేటా. మీకు ఆల్రెడీ ఆ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఎలా ఉంటుంది అన్నది ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటుంది. దాని బాడీలో దాని బాడీ ఎలా ఉంటుంది ఏంటి అన్నది కూడా మీకు ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటుంది, చూడొచ్చు. ఓకే, దాని లోపల ఉన్న కోర్ ఏంటంటే ఇది చూసారు కదా, కోర్ సిక్స్టీన్ స్లాట్స్ కోర్ మాట ఇది. ఓకే, దీని గురించి ఈరోజు మనం అదే దీని డీటెయిల్స్ గురించి మాట్లాడుకున్నాం. దీని వైండింగ్ ఏంటి, దీని ఆర్పిఎం ఎంత, ఇవన్నీ. ఫస్ట్ దీని ఆర్పిఎం వచ్చేసరికి ఫోర్టీన్ ఫార్టీ ఆర్పిఎం వస్తుంది. దీనికి వచ్చి వాడే కెపాసిటర్ వచ్చేసరికి టూ పాయింట్ ఫైవ్ కెపాసిటర్ వాడతారు. ఓకేనా? దీ ఇది బుషెస్ మీద రన్ అవ్వదు, బేరింగ్స్ మీద రన్ అవుతుంది. ఓకే, దీనికి six two zero one bearings, double bearing, అదే రెండు బేరింగ్స్ ఉంటాయి, పైన కింద సిక్స్ టూ జీరో వన్ బేరింగే ఉంటుంది. ఓకే, కన్ఫర్మ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇది ఎన్ని వాట్స్ తీసుకుంటుంది? సెవెంటీ what తీసుకుంటుంది. ఓకే, ఇది సెవెంటీ వాట్స్ కన్జ్యూమ్ చేస్తుంది అనమాట. సేమ్ మన ceiling fan, normal ceiling fan ఎంత కన్జంప్షన్ చేస్తుంది ఆ పవర్, సేమ్ ఇది కూడా సేమ్ అలాగే చేస్తుంది. ఓకే, ఇంకా దీని మెయిన్ టాపిక్లోకి వచ్చేసరికి దీని దీని కాయిల్స్ వస్తాయి. ఇది స్లాట్స్ వచ్చేసరికి సిక్స్టీన్ స్లాట్స్. ఇవన్నీ హై స్పీడ్ వైండింగ్ లాగా డబల్ కాయిల్స్ కాదు, సింగిల్ కాయిల్స్ వస్తుంది. వన్ టు ఫోర్ పిచ్, ఇది వన్ టు ఫోర్ పిచ్లో సింగిల్ సింగిల్ కాయిల్స్ కూర్చో కూర్చుంటుంది అనమాట. ఓకే, ఒక కాయిల్ టర్న్స్ వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ టర్న్స్ కూర్చుంటుంది ఒక్క కాయిల్. ఓకే, వన్ టు ఫోర్లో కాయిల్ మీద కాయిల్ ఎక్కదు. ఓకే, స్టార్టింగ్ నాలుగు కాయిల్స్ వస్తాయి, రన్నింగ్ నాలుగు కాయిల్స్ వస్తాయి. ఓకే, కాయిల్ వచ్చేసరికి మనకి ఎయిట్ హండ్రెడ్ టర్న్స్ కూర్చుంటుంది. స్టార్టింగ్ అంతే, రన్నింగ్ అంతే. ఓకే, ప్రాబ్లం ఏమి ఉండదు మనకి. దీనికి టూ పాయింట్ ఫైవ్ కండెన్సర్ అయితే వాడతాం. ఓకే, దీని గేజ్ వచ్చేసరికి మనకి థర్టీ సెవెన్ గేజ్ వస్తుంది. మీరు థర్టీ సెవెన్ గేజ్ వేసారు వేసే వాళ్ళు అయితే దీనికి ఎయిట్ హండ్రెడ్ టర్న్స్ వేసుకోండి. అదే నా దగ్గర థర్టీ సెవెన్ లేదు అని అనుకుంటే మాత్రం థర్టీ సిక్స్ వాడేవాళ్ళు అయితే సెవెన్ ఫిఫ్టీ టర్న్స్ వేసుకోండి. ఓకే, హీటింగ్ ఇష్యూస్ అయ్యి ఏమీ రావు, కంగారు పడకండి, ప్రాబ్లం ఏమి ఉండదు. దీనికి టూ కానీ టూ పాయింట్ ఫైవ్ ఎంఎఫ్డి కానీ కండెన్సర్ ఉంటుంది. ఓకే, అయితే టూ థర్టీ సిక్స్ వేసుకున్నారనుకోండి టూ ఎంఎఫ్డి వేసుకోండి. అదే థర్టీ ఎయిట్ థర్టీ సెవెన్ వేసారనుకోండి టూ పాయింట్ ఫైవ్ కండెన్సర్ వేసుకోండి. ఓకే, సెట్ అయిపోతుంది. ఓకేనా? మెయిన్ దీని హీటింగ్ ఇష్యూస్ వస్తే అదే ఫిలిం వాడటం కన్నా మనం న్యూమెక్స్ వాడామనుకోండి కొద్దిగా లైఫ్ ఎక్కువ వస్తుంది. అంటే హీటింగ్ ఇష్యూస్ వచ్చినా మనకి త్వరగా మెల్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కదా. కాపర్ బర్న్ అవ్వడం వేరు, హీటింగ్ ఇష్యూస్ అదే మెల్ట్ అదే పేపర్ మెల్ట్ అవ్వడం వేరు కదా. ఓకే, పేపర్ మెల్ట్ అవ్వకుండా ఉండడానికి అయితే మాత్రం కంపల్సరీగా మనం న్యూమెక్స్ ఫైవ్ ఫైవ్ ఎంఎం న్యూమెక్స్ వాడుకోండి, సెట్ అయిపోతుంది. ఓకే, దీని కనెక్షన్స్ వచ్చేసరికి మనకి top top bottom bottom connections regular కనెక్షన్సే. మనం టేబుల్ ఫ్యాన్కి ఎలాగో కనెక్షన్స్ ఇస్తామో సేమ్ దీనికి కూడా అంతే, అలాగే కనెక్షన్స్ ఇవ్వాలి. ఓకేనా? ఇంకా దీని డీటెయిల్స్ వచ్చేసరికి ఇంకంతే. ఓకేనా? ఈరోజు వీడియో కూడా చాలా స్పీడ్గా చేస్తాం. ఇలాగే మళ్ళీ నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ సపోర్టు ఇలా ఉండడం వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఓకే, కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. ఓకేనా? సరే అయితే మరి ఉంటాం, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్, జై హింద్.